నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ఉంద్యాల గ్రామం దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి బలపరిచిన బీఆర్ఎస్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి కోట్ల ఆంజనేయులు గ్రామంలో ఇంటింటికి వెళ్లి తనకు కేటాయించిన గుర్తు ఉంగరం గుర్తుకు ఓటేయాలని ఓట్లు అడుగుతున్న అభ్యర్థి గెలిస్తే గ్రామాన్ని మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి చొరవతో గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని, గ్రామంలో చాలా సమస్యలు అలాగే ఉన్నాయి, గెలిచిన తర్వాత ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లడానికి గ్రామ పెద్దల సలహా సూచనలు తీసుకుని సాయశక్తులా పనిచేస్తానని తెలియజేశారు.
ఆల వెంకటేశ్వర గారి నాయకత్వం, ఆల వెంకటేశ్వర గారి నాయకత్వం. ఉంద్యాల గ్రామ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు నా పాదాభివందనాలు. ఆల వెంకటేశ్వర గారు బలపరిచిన అభ్యర్థి అయిన నేను కోట్ల ఆంజనేయులు గారు గ్రామ ప్రథమ పౌరునిగా నామినేషన్ దాఖలు చేయడమైనది. మనకు దానికి రింగు గుర్తు వచ్చింది. లాస్ట్ రెండు సంవత్సరాల్లో అధికార గవర్నమెంటు ఎన్నో స్కీములు అబద్ధపు మాటలు చెప్పి, బూటకపు మాటలు చెప్పి అధికారం చేపట్టి ఈరోజు ఇచ్చిన హామీలను మరిచి దొంగ సాకులు చెప్పుకుంటూ ఈరోజు కండువలు వేసుకొని కూడా ప్రచారం లేని చేయలేని దుస్థితిలో ఉన్నది. అలాగే ఒంటరి మహిళలకు ఇస్తానన్న పెన్షన్ కానీ, నా వృద్ధులకు మూడు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ ఇస్తామని, రెండు నుంచి నాలుగు వేలు ఇస్తామని, రైతు బంధు ఆరు వేలు చేస్తామని, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు విఫలమై గ్రామ అభివృద్ధిలో భాగం పంచుకోలేక గ్రామాలలో ఎక్కడి డ్రైనేజీలు అక్కడే ఉండిపోయినాయి, సీసీ రోడ్లు లేవు, కనీసం వీధి దీపాలు కూడా లేని పరిస్థితి. కావున అభివృద్ధికి ఓటేసి గ్రామ ప్రజలందరూ కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి మరొకసారి కేసీఆర్ గారిని గెలిపించుకొని మన గ్రామాల అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ అమలయ్యేట చూడవలసిందిగా కోరుతున్నాము. గ్రామంలో మొత్తం పన్నెండు వార్డులు ఉన్నాయి. పన్నెండు వార్డుల్లో అందరూ కూడా పన్నెండు వార్డులు గెలిచి ఆల వెంకటేశ్వర గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నామని తెలియజేస్తున్నాము.
జై తెలంగాణ.